ప్రతి ఒక్కరూ దైనందిన జీవితంలో బలవర్థకమైన ఆహారం తిని ఆరోగ్యంగా ఉండాలని, రోగనిరోధక శక్తిని పెంపొందించుకోవాలని జిల్లా ప్రభుత్వ జనరల్ హాస్పిటల్ సూపరింటెండెంట్ డాక్టర్ మల్లీశ్వరి సూచించారు. బుధవారం మైక్రోబయాలజీ డిపార్ట్మెంట్ వారి ఆధ్వర్యంలో అవగాహన ర్యాలీ నిర్వహించడం జరిగింది.
ఈ సందర్భంగా జిల్లా ప్రభుత్వ జనరల్ హాస్పిటల్ సూపరింటెండెంట్ డాక్టర్ మల్లీశ్వరి మాట్లాడుతూ, రోగాలు నయం కావడానికి యాంటీబయోటిక్స్ అధికంగా వాడరాదని, తద్వారా రోగ నిరోధక శక్తి తగ్గిపోతుందని తెలిపారు. అలాగే వైద్యుల సలహాతో మాత్రమే యాంటీబయోటిక్స్ మందులను క్రమం తప్పకుండా వాడాలని తెలిపారు. నేటి కాలంలో తినే ఆహారం పండించేందుకు రైతులు అధికంగా ఎరువులు వాడుతున్నారని, ఆహారం విషతుల్యంగా మారుతుందని, తద్వారా రోగ నిరోధక శక్తి తగ్గిపోతుందన్నారు. రైతులకు కూడా అవగాహన కల్పించాలని కోరారు. కార్యక్రమంలో వైద్యులు, వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
World antimicrobial awareness programme ఇది నవంబర్లో నిన్నటి నుంచి, అంటే 18th నుంచి 24th వరకు జరుపుకుంటారు. ముఖ్యంగా మైక్రోబయాలజీ డిపార్ట్మెంట్ హాస్పిటల్స్. ఎందుకు అంటే ప్రజల్లో అవేర్నెస్ రావాలి. ఆర్ఎంపీ డాక్టర్స్ ముఖ్యంగా యాంటీబయాటిక్స్, పెద్ద యాంటీబయాటిక్స్ అని, పవర్ఫుల్ యాంటీబయాటిక్ అని, ఒక్క రోజుకే తగ్గిపోతుంది, 2 రోజులకి తగ్గిపోతుంది అని ఒక్కటి కాకుండా 3-4 కానీ పెడతా ఉంటారు. కొంతమంది అలోపతి డాక్టర్స్ కూడా ఉన్నారు. అవసరం ఉంటేనే యాంటీబయాటిక్ వాడాలి, లేకుంటే లేదు అనేది ఫస్ట్ పాయింట్. ఇంకొకటి ఏంటంటే, ఒకసారి స్టార్ట్ చేసిన తర్వాత పేషెంట్లు కానీ స్పాంటేనియస్గా ఆపేస్తుంటారు. మినిమం ఒక 5 రోజులైనా వాడాలి. ఆ 5 రోజులు లేకుండా ఒక రోజు 2 రోజులకు తగ్గిందంటే ఆ తర్వాత మానేస్తారు. మళ్ళీ ఒక వారం 10 రోజులకు మళ్ళీ సేమ్ కంప్లైంట్స్తో వస్తారు, మళ్ళీ యాడ్ చేస్తారు. So irregular antibiotic therapy is also causes the resistance. ఒకప్పటికి ఏమవుతుందంటే అసలు ఏ మందు పెట్టినా పని చేయకుండా అయిపోతుంది. సో ఇర్రెగ్యులర్ థెరపీ ఉండకూడదు, అన్నెసెసరీగా యాంటీబయాటిక్స్ వాడడం ఉండకూడదు, మల్టిపుల్ యాంటీబయాటిక్స్ వాడడం ఉండకూడదు. సో ఇవన్నీ కానీ ప్రజల్లో అవేర్నెస్ రావాలి. సో దీనివల్ల చాలా నష్టాలు ఉన్నాయి అని అవేర్నెస్ తేవడమే ఈ ప్రోగ్రామ్ యొక్క ముఖ్య ఉద్దేశం అన్నమాట. మందులు కానీ పొలాలకి ఎట్లంటే అట్లే వాడుతున్నారు. ముఖ్యంగా లిటరసీ లేదు రైతుల్లో, వాళ్ళలో కూడా అవేర్నెస్ రావాలి. ఫుడ్ బాగా పాయిజన్ అయిపోతూ ఉంది. మా అమ్మలు, నాన్న, తాతలు వాళ్ళు ఉన్నప్పుడు ఫుడ్ లేదు. ఇప్పుడు అప్పుడు మామూలు ఎరువులతో పండించేవాళ్ళు, వాళ్ళు ఆరోగ్యంగా ఉండేవాళ్ళు, అన్ని జబ్బులు వచ్చేటివి కానీ కాదు. సో దాంట్లో కానీ అవేర్నెస్ రావాలి. జంతువులకు కూడా. సో ప్రతి దగ్గర మందులు ఎక్కడ వాడుతున్నారో నేల నుంచి, జీవుల నుంచి మనుషుల వరకు కంట్రోల్ రావాలి.
మేము డిపార్ట్మెంట్ ఆఫ్ మైక్రోబయాలజీ తరఫున ఈరోజు యాంటీ మైక్రోబియల్ రెసిస్టెన్స్ అవేర్నెస్ గురించి ర్యాలీ కండక్ట్ చేశాము. తర్వాత పోస్టర్ ప్రజెంటేషన్ కూడా చేస్తున్నాము. ఏఎంఆర్ అంటే యాంటీ మైక్రోబియల్ రెసిస్టెన్స్. అంటే మనం మందులు వాడుతున్న కొద్దీ సూక్ష్మజీవులు చేంజ్ అవుతూ ఉంటాయి. కొన్ని రోజుల తర్వాత దానికి రెస్పాండ్ అవ్వడం మానేస్తాయి. దాన్ని యాంటీ మైక్రోబియల్ రెసిస్టెన్స్ అంటాము. ఇది ఎందుకు వస్తుంది అనేది ఓవర్ యూస్, ఇంప్రాపర్ యూస్, సరిగ్గా వాడకపోతే. జలుబుకి మనం వైరల్ ఇన్ఫెక్షన్ అది, దానికి మనం యాంటీబయాటిక్స్ అవసరం లేదు, అయినా కూడా అవి వాడుతున్నాం. సో అది మిస్యూజ్. అండ్ సెల్ఫ్ మెడికేషన్, సొంతంగా ఎవరికన్నా ఏదన్నా ఉంది అంటే మందుల షాప్కి వెళ్ళి తీసుకుంటున్నారు మందులు, అలా తీసుకోకూడదు. ఓన్లీ డాక్టర్ ప్రిస్క్రిప్షన్ ఉంటేనే మందులు వాడాలి. Self medication and improper dose, ఇందాక మేడం చెప్పినట్టు 5 రోజులు డోస్ ఇచ్చారంటే 5 రోజులు కంపల్సరీ వాడాలి. లేదు 2 రోజులకే తగ్గిపోతుందని మానేస్తారు జనాలు. అలా చేయకూడదు ఎట్టి పరిస్థితుల్లో. దానివల్ల కూడా రెసిస్టెన్స్ వస్తుంది. అండ్ మనకి ఈ మధ్య కాలంలో వన్ హెల్త్ అప్రోచ్ అని వచ్చింది. అంటే అందరి ఆరోగ్యం ఒకే గొడుగు కింద ఉన్నట్టు, మనుషులు, జంతువులు plus environment, human, animal and environment health. So ఈ 3 సెక్టర్స్కి సంబంధించిన వాళ్ళు కలిసి పనిచేయాలనే ఉద్దేశాన్నే వన్ హెల్త్ అప్రోచ్ కింద తెచ్చారు. అంటే మనం ఈవెన్ లైఫ్ స్టాక్, మన చికెన్, మటన్ ఇవన్నీ కూడా మందులతో పెంచుతున్నారు, అవి వాడకూడదు అతిగా. అండ్ మనం అగ్రికల్చర్ ఫీల్డ్లో కూడా పెస్టిసైడ్స్ ఇవి వాడుతున్నాం, అవి వాడకూడదు. దానివల్ల కూడా మనకు తెలిసి తెలియక చాలా యాంటీబయాటిక్స్ తింటున్నాం, ఆహారం రూపంలోనే తింటున్నాం, అది జరగకూడదు.